ఈ చాక్లెట్ ఎవరు ఇచ్చారు నీకు?
ఏం చాక్లెట్?
నేను అక్కడ ఉందని చెప్పినా?
మూడు హార్ట్లు ఉన్నాయి దేవిగో. 1 2 3.
వేరే నెంబర్ ఏమైనా ఉందా చూడు.
ఏ ఉకున్నా ఎక్కువ చేయకు, నేను చెప్తున్నా.
ఆకాశంలో మెరిసే చంద్రుడివే సాంగ్ పెట్టుకొని చూసుకుంటాను.
అరే దానికి నేను మంచిగా అనిపించిందేమో రాసింది, నేనేం చేయాలి?
దొరికితే ఇట్లనే అంటాడు, ఎప్పుడైనా ఇట్లనే అంటాడు.
అరే ఇప్పుడు నేను కూడా ఇక మెట్టలు పుస్తకాలు తాడేసుకుంది.
అసలు ఎవరు అండి మీకు పర్మిషన్ ఇచ్చింది?
రాజా.
ఏ రాజాజీ, ఏ రాజాజీ.
ఆల్రెడీ పొట్టు వచ్చింది, జుట్టు మెరిసిపోయింది, ఓ పిల్లగాడు ఉన్నాడు, నువ్వు
నాకేమో ఏడుపు వస్తుంది, నీకేమో నవ్వు వస్తుంది. మరి నాకు దొరకాల కానీ చెప్తున్నా.
ఆమె పేరేంది?
ఇద్దరిని
తెలిసి
నీ చాక్లెట్ నువ్వు తీసుకొని నువ్వు పో.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
Devi ఇట్రా, బాక్స్ కడగవా?
కడుగుదామే.
అరే రేపు పొద్దున మళ్ళీ లేట్ అయితే ఇప్పుడే కడుగు.
ఏది నీ బ్యాగ్? ఏది నీ బాక్స్ తీసుకో నాకు.
నా బాక్స్ ఆనే పెట్టిన బండపై.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఏంటిది? ఏ చాక్లెట్ మన కోసమని ఇచ్చిందా ఏంది?
ఇదేంది?
విత్ లవ్ అంట. నీకు రాసిందా ఏంది ఇది మళ్ళీ? హాయ్ విజయ్, మీరు నాకు పరిచయం అయినప్పటి నుంచి చూస్తున్నా, మీరు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. ఏంటి ఇది? హ్యాండ్సమ్గా ఉంటాడంట. మీ స్మైల్ చాలా బాగుంటుంది. ఈయన రాయలే, ఎవరో రాసిరి నీకు.
సరే నువ్వు
ఫస్ట్ చదువుతా చూడు. ఎప్పుడు చూసినా కామ్గా ఉంటారు అని పర్లేదు, బాగానే చేస్తారు, పండ్లు బాగానే చేస్తారంట ఆయన. ఎవరు చేసిరే పండ్లు మన ఇంట్లో కాకుండా?
తకిట తదిమి తకిట తదిమి తందనా.
మీరు ప్రభాస్ లా 6 feet height, hero ఆదిలా ఉంటారు.
లే.
ఏమైంది?
లే ఒకసారి. ఈ చాక్లెట్ ఎవరు ఇచ్చారు నీకు?
ఏం చాక్లెట్? ఇది ఎక్కడ?
నన్ను అడిగితే ఏంది? నీ బ్యాగ్లో దొరికింది అది నాకు.
నాకేం తెలుసు, నా బ్యాగ్ ఎక్కడ?
విత్ లవ్ ఇచ్చింది, విత్ లవ్.
ఏం విత్తనం?
ఇదేంది?
ఏంది?
చూడు ఏంది నన్ను అడుగుతావు? నీ బ్యాగ్లో దొరికింది నిన్ను అడగాలి కదా, నువ్వు నన్ను అడుగుతావు?
పేపర్ అని చెప్పాలి, పేపర్.
నాకేం తెలుసు, నా బ్యాగ్ లో దొరికిందంటే.
నేను అక్కడ బొమ్మని చెప్పినా?
నా చాక్లెట్ కావాలి అందుకొచ్చింది. దేవుడు అవుతుండు దేవి, అగో నవ్వుతుండు దేవి, అగో.
ఎవడు రాసిండు ఇది?
అగో.
ఆ?
అమ్మో, నేను ఈయనకి ఏమో అనుకున్నా.
నువ్వు నన్ను అడుగుతావేంది ఎవరు రాసిండని?
నేను
నేను నిన్ను అడగాల, నువ్వు నన్ను అడుగుతావు?
మెంటల్ వేసిందా? నాకేం తెలుసు, నువ్వు ఏందో గిద్దెచ్చి నా మొక్కన కొట్టి గిదేంది గదేందంటే నాకేం తెలుస్తుంది?
నీ బ్యాగ్లోనే దొరికింది అది, నీ టిఫిన్ బాక్స్ దగ్గరనే.
నాకేం తెలుసు అమ్మాయి, నాకు తెలియదు. నువ్వు తెచ్చిచ్చిన
మొన్న కూడా అట్లనే 5 స్టార్ చాక్లెట్ దొరికింది. 5 స్టార్ చాక్లెట్ ఎక్కడిది అని అంటేనేమో మా ఫ్రెండ్ది బర్త్డే అంటే 5 స్టార్. చిన్న పిల్ల.
ఫ్రెండ్ది బర్త్డే కాదు, ఆఫీస్లా ఒక పర్సన్ది, అంటే ఎట్లా మన కొలీగ్ది బర్త్డే అయితే ఇచ్చిండు వాడు 5 స్టార్.
ఇగో దేవి ఎన్ని వంకలు తిప్పిండు చూడు ఆఫీస్ లా ఒక.
అదే అంటున్నా మరి. మరి నేను చెప్పింది ఏంది, నువ్వు చెప్పింది ఏంది?
మరి చెప్పింది ఏంది? గిది నాకేం తెలుసు అది.
ఆఫీస్లో నీకు చాక్లెట్ లేదంటే మీరేమైనా స్కూల్ పిల్లలా, కాలేజ్ పిల్లలా?
అవును, అది ఇచ్చిర్రు కాబట్టి చెప్పిన. స్కూల్ పిల్లలు అంటే ఆయన ఇస్తే నేనేం చేయాలి దానికి?
మా పెళ్ళాం తిడితే తీసుకోనని చెప్పాలి.
ఇక నీకు చాక్లెట్లు ఎవరు ఇవ్వాలా అని స్కూల్లో?
ఇదేంది
ఇస్తారు.
మరి
ఇదేంది ఈ రాశుడేంది? ఏముంది దీంట్లో?
ఇగో నేను చదువుతా చూడు.
నాకేం తెలుసు అమ్మాయి, నువ్వు తెచ్చిచ్చేదాకా నాకు తెలియదు, ఇది ఎవరు ఇచ్చారో నాకు తెలియదు.
With love forever, hi Vijay.
Heart agreement ఉన్నట్టుంది.
ఇగో హైట్ హార్ట్, మూడు హార్ట్లు ఉన్నాయి దేవి. ఇగో 1 2 3. ఇంకా ఇట్లా ఇట్లా పెట్టుకుంటే వేరే వేరే మంచిగా రాసిర్రే.
ఏమో అనుకుంటున్నా.
మరి మీరు నాకు పరిచయం అయినప్పటి నుండి చూస్తున్నా, మీరు చాలా హ్యాండ్సమ్ గా ఉంటారు. అగో వచ్చి, ఆ, దేవుడు అవుతుంది దేవి. ఆ!
అట్లా ఎవరు రాసి కాదు.
మీ స్మైల్ చాలా బాగుంటుంది అని నవ్వు చాలా బాగుంటుందంట.
అరే ఏ మెటల్ వేసిందా? ఏ
నేను నిజమే ఇప్పుడు మస్తు నవ్విండి అసలు.
అరే
ఏం పేరుంది? ఏం పేరుంది?
ఏం పేరుంది?
ఎప్పుడు చూసినా దేవి, ఎప్పుడు చూసినా చాలా కామ్ గా ఉంటారు అని ఏమంటారు, పనులు బాగా చేస్తారు కానీ
నాకేం తెలుసే, నాకు నవ్వు వస్తుంది నాకు. పండ్ల
పనులు అక్క, పనులు అంటే నాకు తెలిసి ఇక్కడ ఆఫీసా లేకపోతే ఇక్కడ నువ్వు అట్టుంటారు.
ఏం పండ్లు?
అలా కూడా పనులు చేస్తావా నువ్వు?
పేరు నెంబర్ ఏమైనా ఉందా చూడు.
ఏం పండ్లు? ఏ ఊకుంటున్నా ఎక్కువ చేయకు, నేను చెప్తున్నా.
మీరు
నాకేం తెలుసు?
ప్రభాస్ లా 6 feet height and hero ఆదిలా
ఏం ఊరుకుంటున్నావు? ఏం
అరే నాకు నవ్వు వస్తుంది, నాకు ఎందుకు నవ్వు వస్తుంది?
ఉంటారు. దేవి హీరో ఆది అంట దేవి.
No, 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 no.
ఏ ప్రభాస్ లెక్క 6 feet హైటా?
అరే నేనేం చేయాలి వాళ్ళు?
ప్రభాస్ లెక్క ఉంటావంట నువ్వు, ఆది హీరో లెక్క ఉంటావంట.
ఇగో ఇది అంతే, ఏందో
నువ్వు?
మీరు
లగముచ్చట్టుంది, నాకైతే తెలియదు.
లంగముచ్చట కాదు,
మరి
ఇగో దేవి,
ఆఫీస్లో నీకు అమ్మాయిలు ఉన్నారా?
ఎవ్వరు లేరు ఆఫీస్లో, అంత మొగోళ్ళమే.
దేవి ఎట్లా దేవి, ఇది ఘోరం దేవి, దేవి ఇది ఇంకా ఘోరం దేవక.
మరి ఎక్కడి నుంచి వచ్చింది అది?
నాకేం తెలుసు గదే నుంచి వచ్చిందో.
ఇగో ఇగో ఇంకా ఘోరం.
ఏం
మీరు గుర్తు వచ్చినప్పుడల్లా సుకుమారుడు సినిమాలో నీలాకాశంలో మెరిసే చంద్రుడివే సాంగ్ పెట్టుకొని చూసుకుంటాను.
అరే అది
నీలాకాశంలో మెరిసే చంద్రుడివే.
రాస్తే నేనేం చేయాలి?
దేవి పాట
అదే రాస్తే నేనేం చేయాలి?
నీకెందుకు రాస్తుంది అది?
దేవి డైలీ దేవి
నీకెందుకు రాస్తుంది? నీకెందుకు రాసింది?
అరే రోడ్డు మీద 1.25 లక్ష మంది ఆడోళ్ళు ఉంటారు, నాకేం సంబంధము?
ఉంటే నీకెందుకు రాయాలా?
మరి నేనేం చేయాలి?
హీరో అయినే హీరో.
నాకెందుకు రాయాలంటే?
నువ్వేమో ఓవర్ యాక్టింగ్ చేసినావు అక్కడ.
అరే దానికి నేను మంచిగా అనిపించిందేమో రాసింది, నేనేం చేయాలి దానికి?
అగో దానికి దానికి
అదా అంటే ఎవరో తెలిసిన వాళ్ళే.
దానికి
ఏ నువ్వేంది భయ్ పుల్లలు పెడుతున్నావు అయింది, నాకు అర్థం కాదు.
అరే అక్క పొద్దునే నేను అడగలే, నేను పొద్దునే రెడీ అయినప్పుడు అడగలేదా నేను?
ఇగో దేవి ఈయనకి గుర్తొచ్చినప్పుడల్లా పాట పెట్టుకొని వింటదంట, నీలాకాశంలో మెరిసే చంద్రుడివే అని.
అందుకే నా ఈ మధ్య సపరేట్ సపరేట్ గా సైడ్ సైడ్కి పోయి ఫోన్లు చూస్తున్నావు.
ఏం సైడ్కి సైడ్ పోయి ఫోన్లు చూస్తున్నావు?
ఫోన్ మాట్లాడడం కూడా బయటికి వెళ్ళిపోయి గేట్ బయట మాట్లాడుతున్నావు.
నీ ఆమె చూసుకో, అలా హిస్టరీ తీసుకొని చూసుకో, ఏం ఫోన్లు మాట్లాడతా నాకేమున్నదని.
డిలీట్ చేయొచ్చు.
నేను అందుకే పొద్దున కూడా అడిగినాక నేను ఫార్మల్స్ వేసుకోకుండా నేను క్యాజువల్స్ అవుతుండేంది అంటే
అవును ఇవాళ
పొద్దున క్యాజువల్ వేసుకోవడం ఎందుకు వెళ్ళినావు?
పార్టీ అనుకుంటా అయింది, ఆమెను కలవనికే పోయినట్టున్నాడు అక్క.
ఫంక్షన్ ఉంది చెప్పినా కదా నీకు కూడా.
ఆమె కూడా వచ్చిందా?
మీ అమ్మాయి ఎవరు బాబు నాకు అర్థం కాదు. ఆమె కూడా వచ్చిందంటే ఆ మూల నాకే తెలియదు. నువ్వు ఏందో లెటర్ తెచ్చినావు, ఆ చాక్లెట్
తెలియదు. ఇప్పుడు నీ బ్యాగ్లో చాక్లెట్
ఏం ఫంక్షన్?
తెచ్చినావు, నా మొఖాన కొట్టినావు.
లవ్ లెటర్ ఉందా?
ఫ్రెండ్స్ తో ఫంక్షనా? ఎవరితో ఫంక్షన్
ఫ్రెండ్స్ తోటి రిలేటివ్.
అయ్యో అంత ఎట్లా రాసింది తెలుసా?
ఇది బాగా ఎక్స్ట్రా చేస్తుంది,
Silly fools are trying to break the rules and fighting with these.
ఇది నాకేందో తేడా పడుతుంది, నాకైతే ఇది నాకు సంబంధం లేదు ఈ లెటర్తోని.
ఎంత ఘోరంగా రాసింది తెలుసా
నువ్వు తప్పించుకోవడానికి అబద్ధాలు ఆడకు.
ఏం తప్పించుకోవడానికి? అరే నాకు ఈ బాబు ఏందో నాకు తేడా తేడా కొడుతుంది వీళ్ళిద్దరిది, నాకైతే సంబంధం లేదు.
నువ్వు పొద్దునే రెడీ అయిపోయినప్పుడు అర్థమైంది ఫంక్షన్కి పోయినప్పుడు.
ఆ లెటర్ ఎవరు రాసిరో కూడా నాకు తెలియదు.
నువ్వే తప్పించుకోవడానికి అబద్ధాలు ఆడుతున్నావు. అబద్ధాలు ఆడకు నువ్వు, అర్థమైందా?
నాకేమో సార్ అబద్ధాలు ఆడాల్సింది.
ఇప్పుడు అది దొరికిందని చెప్పి
ఇప్పుడు మొన్న చాక్లెట్ అన్నావు, ఎవరు ఇచ్చిరంటే చెప్పిన, ఇది ఎవరు ఇచ్చిరంటే నేను
దేవక్క. ఇగో ఆమె
ఇది
చెప్తా కదా.
మనసులో చూడు,
రెండోసారి. మొన్న కంటే ఎవరులే, ఈ రోజు అంటే వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరి మీద వేస్తున్నావు. మరి మొన్న ఎవరు లేకుండా 5 స్టార్ చాక్లెట్ ఎక్కడ నుంచి
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
మొన్న
బర్త్డే అయింది ఇచ్చిండని చెప్పిన, ఇంకేంది మళ్ళా?
ఇగో
బర్త్డేకి ఎవరన్నా చిన్న పిల్లల చాక్లెట్స్ నీకు
మా స్కూల్లోలే
అయ్యో
నాకు తెలిసి ఇలా కూడా ఆ అమ్మాయి బర్త్డే ఉన్నట్టుంది, ప్రపోజ్ చేసినట్టుంది, అందుకే అట్లా తయారైపోయిండు.
ఇదేదో ఇది ఏందో పుల్లలు పెడుతుండే, నాకు సంబంధం లేదు, అది అవుతుందో నాకు తెలియదు.
దొరికితే ఇట్లనే అంటాడు, ఎప్పుడైనా ఇట్లనే అంటాడు. దొరికితే ఎవడైనా.
అరే ఇప్పుడు ఓ తన లెటర్ ఇస్తే బ్యాగ్ లో పెట్టుకొని ఇంటికి తెస్తారా అని నాకు అర్థం కాదు.
ఎవరో కాత్యాయని దొరికిందేమో అక్క.
55 రూపీస్ చాక్లెట్ ఇచ్చింది.
మరి ఓ తన అట్లా ఇస్తే లెటర్ గిటర్ పెట్టుకొని ఇంటికి వస్తారా? నువ్వు వాడు చెప్పుకోని ఇంత నన్ను లేదా?
నువ్వు అయినా బ్యాగ్ చెక్ చేస్తావా ఎప్పుడైనా? నువ్వు ఎప్పుడైనా బ్యాగ్ చెక్ చేస్తావా? ఫోన్ చెక్ చేస్తావా?
అరే బ్యాగ్ చెక్ చేసావా?
ఫోన్ చెక్ చేస్తావా కానీ బ్యాగ్ చెక్ చేస్తావా?
మరి అయిపోయా. బ్యాగ్ చెక్ చేసావా అంటే, అరే బ్యాగ్ చెక్ చేసావా అంటే నాకేం తెలుసు?
అందుకే బ్యాగ్ లో పెట్టుకుండు, అందుకే. దేవి మీరు కూడా ఆ వీడియో చూడండి, అప్పుడు ఆమె మనసులో ఏముందో ఈయనకు అర్థమవుతుంది.
నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.
అంటే నా మనసులో ఏముందో మీకు అర్థమవుతుంది.
ఆటగాడివే.
అరే నాకేం తెలుసమ్మా?
చదవని, చదవని, ఇంకా ఉంది. అమ్మో, సగం పేపర్ ఉంది.
ఏ తొక్కల లెటర్ తీసేయ్ నీ అమ్మ, అది రాసిందో ఏందో.
ఆగు, ఇంకా చదవని. నీకు తెలియాలే.
ఏం తెలియాలి?
పాపం పసిపాప ఆమె.
బావ ఏదో అనుకున్నా కానీ పెద్ద ఆటగాడే.
నేనా పసిపాపనా? అమ్మో ఈమె పసిపాప అనుకుంటే నేనేంది మరి?
నువ్వు చాలా మంచి బాబువే మళ్ళా.
సోను ఏమనుకున్నా బావ పెద్ద ఆటగాడే.
మరి నువ్వేం
మొన్న
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు, ఆటగాళ్ళు.
మరి ఇప్పుడు
అగో ఆయన ఏందో మీ బావ పెద్ద ఆటగాడే అంట.
నీ ఏజ్ ఏంది? నీకు ఒక పిల్లగాడు ఉన్నాడు, నీకు తెలుస్తుందా తెలుస్తలేదా?
అవును తెలుసు, నాకెందుకు తెలియదు?
మరి లెటర్లు ఏంది?
నాకేం తెలుసు? రాసిన వాళ్ళని అడుగు,
ఆఫీస్లో ఎట్లా తెలుస్తుంది అక్క పెళ్ళయిందని?
నువ్వు కూడా అట్లా ఏమన్నా రాసినావా
రాసిన వాళ్ళని అడుగు.
కాదు, ఆఫీస్లో ఎట్లా తెలుస్తుంది నీకు పెళ్ళయిందని?
ఎవరికన్నా?
మరి ఏం చేయాలి?
చెప్పిండో లేదో?
నేను కూడా ఇక మెట్టలు పుస్తలు తాడేసుకొని తిరుగుతా నేను కూడా.
మరి చెప్పిండో లేదో చెప్పకుండా ఏం కవరింగ్ ఇస్తుండో.
ఏం చెప్పిండో లేదో,
పెళ్ళైనట్టు వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది నీకు పెళ్ళయిందో లేదో?
ఈమె రోజు ఫోన్ చేస్తుంది నాకు, మాట్లాడుతుంది.
ఫోన్ చేస్తే మస్తు మంది చేస్తారు, కస్టమర్ అని చెప్పుకోవచ్చు.
ఏమో కస్టమర్ మా ఆఫీస్లో అయినా వాళ్ళు ఆడోళ్ళు లేరు నాయన,
నేను ఫోన్ చేసేటప్పుడు అందరు నీ పక్కనే ఉంటారు కదా, నీకు
దేవి ఇగో ఇంకొకటి చూడు, చచ్చిపోతావు దేవి.
పక్కనే ఉంటారు అందరూ.
ఇది తింటే నువ్వు చచ్చిపోతావు దేవి. చూడు అంటు అది కాదు, ఒకటి చెప్దాం మర్చిపోయా. రోజు మీరు నా కలలో వస్తారు, వచ్చి గమ్మునుండక ఏంటిది నా నిద్ర మొత్తం చెడగొడతారు. అసలు ఎవరు అండి మీకు నా నిద్ర చెడగొట్టే పర్మిషన్ ఇచ్చింది?
రస్క్ రాజా.
హే రాజాజీ, హే రాజాజీ, హే రాజా.
అబ్బా ఏ మెట్టలు వేసిందా నీకు?
అయినా మీకు పర్మిషన్ ఏంటండి? నేనే మీకు ఆల్రెడీ ఎప్పుడో పర్మిషన్ ఇచ్చేసా.
అరే నాకేం తెలుసమ్మా, అరే నాకేం.
పర్మిషన్? ఏం పర్మిషన్? ఏం పర్మిషన్?
అబ్బా ఏ మెట్టలు
ఆమె కలలో పోతుందంట.
అరే అక్క అర్థమైందా నీకు?
వేసిందా? ఏ
మధ్యాహ్నం కూడా పర్మిషన్ తీసుకొని పోవాలి, పర్మిషన్
ఏం పర్మిషన్?
వీళ్ళు ఏందో ఎక్స్ట్రా చేస్తుర్రు, నేను చెప్తున్నా.
తీసుకొని పోవాలి అన్నాడు. ఇదేమో
అవును, మొన్న
ఇద్దరికి పుల్లలు పెడుతురు. నువ్వు నన్ను నమ్ముతావా వీళ్ళని నమ్ముతావా?
పర్మిషన్ ఇచ్చేసిందంట.
నన్ను నమ్ముతావా వీళ్ళని నమ్ముతావా? నువ్వు
డైలీ దేవి నువ్వు ఎట్లా పోనిస్తున్నావు?
ఏమో నాకు తెలియదు.
దేవక
ఏడికి పోవాలి?
ఆ రూమ్లోకి
ఏడి వాడు చూడు.
నువ్వు డైలీ కళలోకి ఎట్లా పోనిస్తున్నావు ఆయనని? డైలీ కళలోకి పోతున్నా అంటే ఎందుకు పోతుండు?
ఈమె నిద్రపోతుందా?
అగో నువ్వు నిద్ర పోతున్నావు అంటే పోతున్నా.
అరే అబ్బా అబ్బా
నువ్వు నిద్ర పోతున్నావు అంటే పోతున్నట్టు దేవే.
ఎట్లా పోనిస్తున్నావు అంటే నీ అమ్మ ఎట్లా పోనిస్తున్నావు అంటే మరి అదే క్వశ్చన్ మీద అడుగుడు. చూడు పాపం దీని చేయికి దెబ్బ తాకింది. ఎలా తాకింది?
కవరింగ్ కవరింగ్
ఇగో దేవి బిస్కెట్ వేస్తుండే వెన్న పూస్తుండు మళ్ళా.
కవరి. సరే ఇగో చాక్లెట్ ఇస్తా పట్టు.
అగో ఆమె ఇచ్చిన చాక్లెట్ నీకెందుకే?
బిస్కెట్ వేస్తున్నంటే చాక్లెట్ వేస్తా.
ఎవరు ఏముంది షాప్
అది చెబుతా ఇచ్చిన చాక్లెట్ నీకెందుకే?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
షాప్ కూడా మీ ఎవరు ఇస్తే ఏమున్నది? ఈ అమ్మాయి గిదానికి
ఇప్పుడు చాక్లెట్
పైసలు ఎవరివి?
చాక్లెట్ అంట.
అంటాడు, రేపు ఆమెను తీసుకొస్తా అంటాడు.
ఏంది
చాక్లెట్.
షాపోడు నీకే అమ్మిండా?
అవును దేవి, ఇగో ఇప్పుడు చాక్లెట్ చూడు, ఇప్పుడు చాక్లెట్ తెచ్చి ఇగో తీసుకొని తిను అని పెట్టిండు.
అయితే చూడు.
నెక్స్ట్ ఆమె తీసుకొచ్చి ఇగో మీ చెల్లి అని పెడతాడు దేవి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
తర్వాత అప్పుడు జైగాడు నిల్చొని అమ్మ పిన్ వచ్చిందే అంటాడు.
వీళ్ళు ఏందేందో చెప్తారు, నాకైతే సంబంధం లేదు.
నీకైతే హ్యాపీగా ఉంది కదా, నువ్వైతే నవ్వుతున్నావు కదా.
ప్రామిస్ కాదు, ప్రామిస్ చెప్తున్నా. అవో, అది ఏడుస్తుంది మెంటలా, నువ్వు అంతా సైక్ సైక్ చేస్తున్నావు ఏందేందో.
ఇగో దేవి చూడిగో, మరీ ఎక్కువ చెప్తున్నా అనుకోకండి. పీటీఓ అని కూడా రాసింది చూడు.
పీటీ టీచరా?
ఎంత ఇంగ్లీష్ మాట్లాడుతుంది దేవి. ఇంగ్లీష్ పీటీఓ.
పీటీ టీచరా?
టీచర్ని పట్టినావా?
మరి పీటీ అదేందో పీటీ అని చెప్పింది కదా, ఏం పీటీఓనా?
పీటీఓ.
అంటే ఎవరన్నా రాసిర్రు, ఎవరన్నా రాసిర్రు
ఇగో దేవి లాస్ట్ బట్ not least.
మరి ఎవరన్నా రాస్తేనే కదా దీనికి వచ్చింది.
అంటే నువ్వు ఒప్పుకున్నావు అన్నట్టు నీకు రాసిర్రు అని చెప్పేసి.
ఇగో నేను ఎవరో రాసిరని ఒప్పుకుంటున్నా, కానీ నాకు ఎట్లా వచ్చిందో నాకు తెలియదు.
ఇగో చచ్చిపోబుద్ధి అవుతుంది నాకు ఇది చదివితే.
అర్థమవుతుందా?
నీకోసం నీ మీద ఫీలింగ్స్ పెంచుకొని నువ్వు చేసిన ఓవర్ యాక్టింగ్కి ఎవరు టెంప్ట్ అయ్యి నీకోసం నీ బ్యాగ్లో పెట్టిందో ఎవరు తెలుసు?
దేవి
ఇక ఆల్రెడీ పొట్టొచ్చింది, జుట్టు మెరిసిపోయింది, ఓ పిల్లగాడు ఉన్నాడు, నువ్వు ఉన్నావు,
దేవి
It's my life, it's now or never.
అందుకే రాసింది హ్యాండ్సమ్ చాలా క్యూట్ ఉంటది మీ స్మైల్ అని.
ఇంకేం చెప్తుంది? ఫేస్ చూసి ఏ యాంగిల్ దానికి ఆన్సర్ అనిపించింది. చదువు.
ఆమె ముంగట ఎట్లా అన్నావు నువ్వు?
హలో, ఎంత ఇంట్రెస్టింగ్ ఉన్నాడో చదువు చదువు అంట.
మరి ఇది వింటుంది అలా చదువు చదువు అంటే.
ఇగో లాస్ట్ బట్ not least అంట దేవి.
అరే
నాకేమో ఏడుపు వస్తుంది, నీకేమో నవ్వు వస్తుంది.
మరి
మరి
మీ
దేవి ఇది
నీకెందుకు అంత సంతోషం అనిపిస్తుంది?
కథలు చూస్తే నాకు నవ్వే వస్తుంది. అది ఏందో అది ఓతి రాసిందో కూడా తెలియదు
ఎందుకంత
దేవుగా ఓ
నాకు.
ఎగ్జైట్మెంట్ అవుతున్నావు?
దేవుగా దేవిగో ఇంకొకటి నాకు చచ్చిపోబుద్ది అవుతుంది తింటే.
చచ్చిపో.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
లాస్ట్ బట్ not least అంట. లాస్ట్ బట్ not least మీ బుగ్గలు
ఏమున్నాయి బుగ్గలకు అది చెప్పు.
బుగ్గలు బూరిల్లా ఉంటాయంట.
రంధ్రాలు రంధ్రాలు రంధ్రాలు
మరి అబ్బా.
బుగ్గలు బూరిల్లా ఉంటాయి, కొరుక్కొని తినాలనిపిస్తుంది.
రంధ్రాలు ఉన్నాయి.
అరే ఆమె తినాలనిపిస్తే నేనేం చేయాలి?
అగో ఆమె తింటా నేను తిన్ను అంటాడు.
ఎంత గలీజ్గా ఎవరు రాసిరని చెప్పి కోపం వస్తలే నీకు?
ఇగో ఎవరు కొరకకుండా చూసుకోండి అంట.
కోపం వస్తే నీకు వస్తుంది, నాకెందుకు వస్తుంది కోపము?
ఆ దేవి ఎవరు కొరకకుండా చూసుకోండి అంట.
పైన
అబ్బా అబ్బా అబ్బా.
చెప్పు చెప్పు, ఎవరది?
ఎవరు కొరకకుండా చూసుకోండి అంట.
ఫోన్ నెంబర్ ఉందా చూడు.
ముద్దు పెట్టింది దేవి.
చూడే ఫోన్ నెంబర్.
ముద్దు పెట్టింది. ఇగో చూడు, ఆ లిప్స్టిక్
అది ఏడికెళ్ళి వచ్చిందో నాకు తెలియదు, అది ఓతి రాసిందో నాకు తెలియదు.
ఇగో దేవి, ఇగో చూడు లిప్స్టిక్.
అది లిప్స్టిక్లు పెట్టిందో ఏం పెట్టిందో అసలు.
Lipstick spoiler.
ఏ ఆగాగు, నాకేదో తేడా పడుతుంది. ఈ రైటింగ్ ఏనో చూసినట్టు అనిపిస్తుంది నాకు. నేను పెట్టి కడితేనే వీళ్ళిద్దరే.
నీ లవర్దే ఉంటుంది, ఇంకా ఎవరిది ఉంటుంది?
ఏ కాదిగో వీళ్ళిద్దరే చెప్తా ఇను.
నీ గర్ల్ ఫ్రెండ్దే ఉంటుంది రైటింగ్.
ఇగో వీళ్ళిద్దరే పగబట్టిరి. నాకు తెలిసి మీ తమ్ముడిని లాస్ట్ టైం ఇరికించిన అని మీ తమ్ముడు పగబట్టి.
పాపం ఎవరో
ఏ నువ్వు నాటకాలు చేయకు నువ్వు, ఇది ఏందో అనుకుంటుంది, ఏందో తేడా తేడా చేస్తుంది. ఏదన్నా ఉంటే నువ్వు చెప్పు, నిజం చెప్పు, సీరియస్ చెప్పు.
ఏడవకు. అసలు నీకు ఎట్లా తీసుకుంటుంది చెప్పు దేవి.
ఆ హ్యాండ్ రైటింగ్ అయితే మాది కాదు, ఒకసారి చెక్ చేయి ఒకసారి.
చూడు మా ఇట్లుంటాయా చూడు హ్యాండ్ రైటింగ్ అసలు ఇగో.
ఒకసారి చెక్ చేస్తే కదా తెలిసేది వాళ్ళ రైటింగ్స్.
అస్సలు అట్లుండదు, ఆ కోడి గీతలు లాగా ఉన్నది.
నేను 100% చెప్తున్నా, అది దాని రైటింగ్ కాదు, వాళ్ళ రైటింగ్ కాదు.
నాకేం తెలుసు, నేనేం చేయాలి? అది ఎవరు పెట్టారు?
కాదు, అసలు ఏం రాసింది చదువు దాంట్లో.
నువ్వు చదువుతావా, నేను చదవాలా?
ఆయనకు ఆల్రెడీ తెలిసే ఉంటది, నువ్వు చదువు.
ఆయన ఆల్రెడీ ఎన్నిసార్లు చూసుకున్నావు, అందుకే ఇంత నలిగిపోయింది.
నాకేం తెలుసు?
ఎన్నిసార్లు చూసుకున్నావు ఓపెన్ చేసి దానిలో మొత్తం పడిపోయినా అయ్యో ఇది రాసింది.
ఇట్లనే పెట్టుకొని ఇట్లా పెట్టుకొని బండి హ్యాండిల్ వదిలేసి వచ్చింది, అదే వచ్చింది ఇంటికి.
ఏమో గాల్లో తేలిపోయి వచ్చి ఉంటావు.
అదేమన్నా ఎద్దా బర్రె నా ఇంటికి సాయంత్రం పూట ఇంటికి రాగి పుట్టుమని.
హాయ్ విజయ్, మీరు నాకు పరిచయం అయినప్పటి నుండి చూస్తున్నా, మీరు చాలా హ్యాండ్సమ్ గా ఉంటారు.
అయ్యో, అగు నవ్వుతుంది మళ్ళీ.
నవ్వు వస్తుంది నాకు. అరే నేనేం చేయాలమ్మా? చదువు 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 చదువు.
మీ స్మైల్ చాలా బాగుంటుంది.
చాలా మంచిగా రాసేసారు. అరే
ఇవే.
చదువుతున్నావు కదా, మంచిగా చదువుతున్నావు, చదువు.
మంచిగా చదువుతుందా, మంచిగా ఉందా లవ్ లెటర్?
ఆటగాడు అంటాడు.
ఎప్పుడు చూసినా కామ్ గా ఉంటారని, అన్ని పనులు బాగా చేస్తారు. ఎవరికి ఏం పని?
పని.
నాకేం తెలుసు?
ఏం పని? ఆఫీస్ లో పోయి ఊడుస్తున్నావా, కడుగుతున్నావా? ప్రభాస్ లా 6 feet height. 6 feet height? కళ్ళు నెత్తి మీద ఉన్నాయా దానికి? 6 ఫీట్ హైట్ ఉన్నావా?
నేనేమన్నా పొట్టోనా? నేనేమన్నా?
6 ఫీట్ అయితే లేవు నువ్వు.
నేనేమన్నా పొట్టోనా అంటున్నా?
మర్చిపోకు 6 ఫీట్ ఉన్నా అని.
పొట్టోడే.
అండ్ హీరో ఆదిలా ఉంటారు. వన్ నాకు
అరే నన్ను చాలా మంది అట్లనే అంటుండే భయ్.
మీ దేవి కూడా అంటుండే అట్లనే.
అదే అదే ఫేస్ లో గ్లో.
అనే వాళ్ళ పేర్లు అనే వాళ్ళ పేర్లు చెప్పు.
దేవి మాటలు మాటల్లో నిజాలు.
ఇంతకుముందు పాత ఆఫీసులో ఉన్న కొలీగ్స్ అంటుండే.
అదే పాత ఆఫీసర్లు ఉన్నట్టున్నారు, అందుకే పొద్దున్న రెడీ అయ్యింది.
కొలీగ్స్ అంటే మొగోళ్ళు ఆయన మొగ సచ్చిన వాళ్ళు మళ్ళా ఆయన.
ఆడోళ్ళు కూడా ఉంటాడు కొలీగ్స్.
సుకుమారుడు మూవీలో నీలాకాశంలో మెరిసే చంద్రుడు సాంగ్ పెట్టుకొని చూస్తున్నా. నేను ఆ సాంగ్ పెట్టినప్పుడు పట్టించుకోకపోతుండే, చూడకపోతే ఇప్పుడు ఇదే రాస్తుంది. మరి అప్పుడు నీకు సమ్మగా అనిపిస్తుందా?
నేను చూస్తున్నా ఇప్పుడు ఏమన్నా పాట పెట్టుకొని.
నువ్వే కదా అల్లు ఉన్నది.
నీకు నచ్చదని చెప్తావు కదా పాట.
అవును, నేను ఏమన్నా చూస్తున్నా?
మరి ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నావు?
నాకేం తెలుసు?
ఇప్పుడు నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
నచ్చలేదు కాబట్టి నవ్వుతున్నా నేను.
అవును, నచ్చుతలే కాబట్టి నవ్వుతారా? అయ్యో నేను నచ్చితే నవ్వుతారా అనుకున్నా.
మరి నువ్వు అన్నీ అనుకుంటావే, ఎందుకు అనుకో.
మళ్ళీ నచ్చితే నడుస్తావా?
ఇది ఎవరితో నాకు చూపి నువ్వు.
అదవుతా నాకే తెలియదు, నీకేం చూపియాలి?
నాకు చూపి చూపి, నాకు దొరకాల కానీ చెప్తున్నా.
ఆమె పేరేంది?
ఆ ఇద్దరిని.
కాదు.
ఇగో ఒకటి చెప్తున్నా, ఈ లెటర్ నాకు సంబంధం లే.
ఇగో ఎగ్జాంపుల్ దేవి, ఇగో ఇప్పుడు నేనే, ఇగో నేనే ఉన్నా అనుకో దేవి.
నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు, నాకు సంబంధం లేదు.
ఇగో ఇప్పుడు చింటువా జో చింటే ఉన్నాడు దేవి.
మీరు నాకు కలలోకి వస్తున్నారు, వచ్చి గమ్మున ఉండొచ్చు కదా, నా నిద్ర చెడగొడుతున్నారు. అసలు ఎవరండి మీకు నా నిద్ర చెడగొట్టే హక్కు పర్మిషన్ చెడగొట్టే?
చెడగొట్టడానికి పర్మిషన్ ఇచ్చారు.
అబ్బా అగ్గో
అగ్గా! ఎట్లా తెలిసింది నీకు?
ఆమెకు చదువు వస్తలేదని చెప్పి చదువుతున్నా
అంటే ఇంతకుముందే చదువుకున్నాడు.
ఆయన పేపర్లోనే చెప్పేసిండు.
ఇప్పుడు చూసి చెప్తున్నా.
ఈ వర్డ్స్ అన్ని నీకు ఆల్రెడీ చెవులో పడ్డాయి.
ఆమె
ఇప్పుడు అది చదివింది కదా, సోలో పడకపోతే ఏడా పడతాయి?
అంటే అంతనే గుర్తు పెట్టుకున్నావా?
నీ బుర్రలో ఉన్నాయి అవి.
ఆమె చదివి ఇగో ఇయ్యో, ఇయ్యో అని ఇచ్చినట్టుంది.
ఇంత సిగ్గు లేకుండా ఇంత ఇంత చండాలమైన బుర్ర, అంత దరిద్ర బుర్ర ఎవతది?
అరే, అరే, చింపకే. ఇలా నా పేరు రాసి ఎందుకు చింపేస్తున్నావు?
అంత బూతులు, అంత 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 గలీజ్ బూతులు మాట్లాడుతుంది అంత సిగ్గులేని మాటలు
అగో. దేవి.
ఏం బూతులున్నాయి ఇలా? బూతులు ఏమున్నాయి?
అట్లాంటి సిగ్గులేని వాళ్ళు నచ్చుతారా నీకు?
అరే నాకేం తెలుసు, నిజంగా చెప్తున్నా, ఎవరు రాసిర్రో నాకు తెలియదు.
ఆయన చింపద్దంటే చూసినావా? చింపుతుంటే ఎందుకు చింపుతున్నావు అంట.
ఇలా నా పేరు ఎందుకు చింపుతున్నావు అంటున్నా. లెటర్ మొత్తం చింపేసుకోమని. నా పేరు ఎందుకు చింపుతున్నావు? నా పేరు ఎందుకు చింపుతుంది?
ఏ నాకు ఎందుకో డౌట్ కొడుతుంది, నాకు తెలిసి.
నీ చాక్లెట్ నువ్వు తీసుకొని నువ్వు పో.
ఆ బంధం అబద్ధమా? ఆ స్నేహ.